నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
మద్యం మత్తులో కన్నతల్లిని కొట్టి చంపిన ఘటన వరంగల్ నగరంలో చోటు చేసుకుంది. కాశీబొగ్గకు చెందిన వెంకటమ్మకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు. వీరి అందరి వివాహాలు కాగా పెద్ద కొడుకు రాజేశ్వర్ వద్ద వెంకటమ్మ ఉంటుంది. మద్యానికి బానిసైన రాజేశ్వర్ నిత్యం వెంకటమ్మను డబ్బుల కోసం కొడుతూ ఉండేవాడని స్థానికులు తెలిపారు. 2 రోజుల క్రితం డబ్బుల కోసం వెంకటమ్మపై దాడి చేయగా ఆమె కన్నుభాగంలో గాయమైందని, నిన్న మళ్లీ కొట్టడంతో ఈరోజు ఉదయం వెంకటమ్మ మృతి చెందిందని సీఐ సుఖూర్ తెలిపారు. ప్రస్తుతం రాజేశ్వర్ పరారీలో ఉన్నాడని, వెంకటమ్మ రెండవ కుమారుడు ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని సీఐ తెలిపారు.